కుంభ రాశి వారికి నక్క తోక తొక్కినట్లే రెండు బ్రహ్మాండమైన శుభవార్తలు మిస్ అవ్వద్దు. ఎవ్వరూ లేనప్పుడు ఈ వీడియోని ఒంటరిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. కుంభరాశి వారికి కోరింది కోరినట్లు జరగబోతోంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో వీరికి జరిగేది ఇదే. వీరి మీద దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. దైవానుగ్రహం పుష్కలంగా ఉండడం వల్ల వీరి యొక్క జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరగబోతుంది. కుంభరాశి వారెవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వెంటనే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కుంభరాశి వారికి కోరింది కోరినట్లు జరగబోతుందండి. అసలు కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల వారు ఈ మూడు రోజుల్లో జాక్పాట్ కొట్టే యోగం అయితే కనిపిస్తుంది. కుంభరాశి అంటే మన రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. వీరికి శని పదకొండవ స్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుంది. ఆకస్మిక ధనలాభం అంటే అనుకోకుండా ధనం రావడం అన్నమాట. వీరికి ఉద్యోగాలలో ఉన్నత స్థాయి అనేది రాబోతుంది. ఆస్తులు అనేవి సడన్గా రేటు అనేవి పెరుగుతాయన్నమాట. అంటే ఏదన్నా పొలాలు ఉన్నా కానీ, లేదంటే ఫ్లాట్స్ అంటాం కదా, అలా ఫ్లాట్స్ ఉన్నా కానీ, లేదంటే ఇంకా ఏదన్నా ఆస్తుపాస్తులు స్థిరాస్తులు ఉంటే వాటికి రేట్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్స్ పెరగడము, అంటే ప్రమోషన్స్ రావడము, శాలరీలు పెరగటము ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఊహించని డబ్బు వస్తుంది. అలా ఊహించని డబ్బు రావడాన్నే ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటూ ఉంటాం. ఈ మూడు రోజుల్లో చాలా వరకు కుంభరాశి వారు చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. తినడానికి కూడా టైం ఉండదు. లేచామా, గబా గబా పని అనేది చేసుకున్నామా, టైంకి మనం మన వర్క్లోకి మనం దిగామా, వర్క్ కంప్లీట్ అయిందా, మళ్ళీ వర్క్ ఇంట్లో పనులు ఏమైనా ఉంటే అవన్నీ చూసుకున్నామా, లేదా బయట పనులు ఏమన్నా ఎక్స్ట్రా పనులు ఉంటే అవన్నీ చూసుకుందామా, మళ్ళీ ఇంటికి వచ్చామా పడుకుందామా అన్నట్లుగా ఈ మూడు రోజులు చాలా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో ముప్పయో తారీఖు మాత్రం కొంచెం కుటుంబంతో కలిసి టైంని స్పెండ్ చేస్తారు. కుటుంబంతో సరదాగా గడపడము, కొంచెం నచ్చిన వంట చేయించుకొని తినడము, పిల్లలతో సరదాగా ఉండడము, కొంచెం అంటే మైండ్ రిలాక్సేషన్ చేసుకోవడము, ఇదంతా కూడా చేస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారికి గతంలో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అనేవి వస్తూ ఉండేవి. అవి ఏ కారణం చేతైనా కానీ ఎప్పుడూ కూడా గొడవాడుకోవడం, మనస్పర్ధలు రావడం, దాని గురించి బాధపడడం, ఇటువంటివన్నీ కూడా గందరగోళ స్థితులు అనేవి గతంలో జరిగాయి. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు అనమాట. కొంచెం భార్యాభర్తల మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ రావడం, భర్త చెప్పినట్లు భార్య వినడం, భార్య చెప్పినట్లు భర్త వినడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గొడవలు ఎందుకులే అని చెప్పి సర్దుకుపోయి జీవితాన్ని గడుపుకుంటూ ముందుకు వెళ్ళడం, కొంచెం బెటర్గా వీళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకోవడం అనేది జరిగిందనమాట. ఇక ప్రతి మనిషికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. వీటిని వీటన్నిటికీ కూడా కొన్ని పరిహారాలు చెప్తాను నేను. వీడియోని చివరి వరకు చూడండి. ఆ పరిహారాలను జాగ్రత్తగా చేసుకోండి. అలా చేసుకుంటే మీకు వచ్చిన చిన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఇక తర్వాత కుంభరాశి వారి యొక్క మనస్తత్వం అనేది చాలా మంచిదండి. కుంభరాశి వారందరూ కూడా అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు. కొంచెం అప్పుడప్పుడు మనసులో కొంచెం అంటే ఒక టైప్ ఆఫ్ ఈర్ష్య, అసూయ అనేవి వచ్చినప్పటికీ కూడాను మళ్ళీ వాటిని తమాయించుకుంటారు. ప్రతి మనిషిలో కూడా స్వార్థం, అసూయ, ఈర్ష్య ఇవన్నీ కూడా ఉంటాయి. ఉంటాయి అనే కంటే కూడా ఉండాలి అని చెప్తేనే బెటర్ అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా ఇవి ఉంటేనే ఒక రకమైన పట్టుదల, ఒక రకమైన ఉత్సాహం, ఎదుటి వారి మీద మేము గొప్ప స్థాయికి ఎదగాలి అని చెప్పి కసి, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే కుంభరాశి వారికి కూడా అప్పుడప్పుడు కొంచెం స్వార్థం, అసూయ అనేవి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఈ పాయింట్ని మీరు అండర్లైన్ చేసుకోండి. అవి వచ్చినప్పటికీ కూడా వీరు తమాయించుకొని కరెక్ట్ కాదు ఇది, మనం ఎదుటి వారి మీద స్వార్థం చూపించకూడదు, అసూయ చూపించకూడదు, ఎదుటివారు కూడా బాగుండాలి అని చెప్పి వెంటనే రియలైజ్ అయిపోతారనమాట. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇది కుంభరాశి వారి యొక్క ప్రత్యేకత అనమాట. అలా వెంటనే రియలైజ్ అయిపోయి చక్కగా ఎదుటివారికి ఎటువంటి స్వార్థం లేకుండా, ముందు స్వార్థం వస్తుంది, మళ్ళీ రియలైజ్ అవుతారు, రియలైజ్ అయ్యి మళ్ళీ వారికి హెల్ప్ చేస్తారనమాట. అలా హెల్ప్ చేసి చాలా గొప్ప పుణ్యాన్ని అయితే సంపాదించుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే కుంభరాశి వారు జనాలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో జనం ఏ విధంగా తయారయ్యారు అంటే కనుక మీరు ఒక రకమైన స్వార్థం, ఒక రకమైన ఈర్ష్య మీకు వచ్చినప్పటికీ మీరు వెంటనే రియలైజ్ అవుతున్నారు. కానీ జనం అలా రియలైజ్ అవ్వట్లేదు. చాలామంది కూడా ఎదుటివారు పైకి ఎదుగుతుంటే ఎదుటివారిని ఎలా తొక్కేయాలి, వారు బాగుపడకుండా ఉండడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. నా అనుకున్న వాళ్ళ మనుషులే, నా వాళ్ళు అనుకున్న వాళ్ళే మనతోనే ఉంటూ, మన పక్కనే ఉంటూ, మనకి తోడుగా ఉంటూ తోడేళ్ళై పొడుస్తూ ఉన్నారనమాట. ఉదాహరణకి చెప్పాలి అంటే మన స్నేహితుడు ఒకడున్నాడనుకోండి, మన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అరే ఇంట్లో నా భార్యకు నాకు గొడవ అయిందిరా అని చెప్పి చెప్తాము. కొంచెం మన మైండ్లో ఆ యొక్క ఫీలింగ్, ఆ బరువు అనేది దిగిపోవాలి అని చెప్పి మన ఫ్రెండ్తో చెప్పుకుంటాం. అప్పుడు వాడేమంటాడు, అరే ఎందుకురా గొడవ పడదాం, సర్దుకుపోవాలిరా, సర్దుకుపోతేనే కాపురం జరుగుతుంది, ఎవరో ఒకళ్ళు కొంచెం సర్దుకుపో, సరే నువ్వే తగ్గు, ఆ అమ్మాయి చిన్నపిల్ల అనుకో, నువ్వే తగ్గు, నువ్వే సర్దుకుపో అని చెప్పి చక్కగా మాటలు చెప్తారు. అదే మనం పక్కకు వచ్చేసిన తర్వాత అదే వ్యక్తి ఇంకో నలుగురు దగ్గరికి వెళ్ళి, అరే వారింట్లో ఎప్పుడు భార్యాభర్తలకి గొడవలంటరా, వాడికి తగ్గ శాస్త్రి జరిగింది, నేనప్పుడు ఒక ఐదు వందలు ఇవ్వమంటే వాడు ఇవ్వనన్నాడురా, వాడికి సరిగ్గా దేవుడు శిక్ష వేశాడు, వాడికి ఇంతే జరగాలి, ఆ అమ్మాయి ఇంతే టార్చర్ పెట్టాలి, వాడు మామూలుగా ఇది అవ్వకూడదురా, వాడు నాశనం అవ్వాలి అని చెప్పి అంటాడనమాట. ఎక్కడ మనల్ని ఓదార్చిన నోటితోనే మన నాశనాన్ని కోరుకుంటూ ఉంటున్నారు. ఇటువంటి వారే ఉన్నారండి బయట సమాజంలో. కాబట్టి మీరేం చేయాలి అంటే కనుక జనంతో ఎక్కువగా టచ్లో ఉండొద్దు. జనాలందరూ కూడా పూర్తిగా స్వార్థవంత స్వార్థపరులైపోయారనమాట. ఈ కుంభరాశి వారికి స్వార్థం, అసూయ, ఈర్ష్య అనేవి అస్సలు ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా నలుగురితో సంతోషంగా ఉండాలి, అందరినీ కలుపుకోవాలి, అందరితో మాట్లాడాలి, అందరినీ ఏకం చేసుకోవాలి, అందరితో స్నేహంగా ఉండాలి అని ఒక మంచి స్వభావంతోనే ఉంటారు తప్ప ఎటువంటి అసూయ స్వార్థాలు అనేవి చూపించరు. మీ యొక్క మంచి మనసే మీకు దైవానుగ్రహం ఉండేలా చేస్తుందన్నమాట. ఇక మీకు అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు పోగొట్టుకోవడం కోసం మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. అలా దీపారాధన చేసే సమయంలో దీపారాధన ప్రమిదలో ఆ నూనెలో ఒక యాలుకను వేయండి. అలా యాలుకను వేసి పూజించడం. ఇంకా వచ్చేసి శనివారం శనివారం తులసాకును వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి తులసాకుతో మనం స్వామివారిని పూజించడం. ఇంకా వచ్చేసేసి మనకి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక ఐదు ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామికి కష్టాలు చెప్పుకోవడం. ఇటువంటివన్నీ చేయడం వల్ల మీకున్న సమస్యలు అనేవి పూర్తిగా పోతాయన్నమాట. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించుకోవడం, నిత్య దీపారాధన అనేది మీకు చాలా కలుసుబాటుగా ఉంటుందండి కుంభరాశి వారికి. తప్పకుండా చేసుకోండి. ఇక మీరు వినబోతున్న బ్రహ్మాండమైన శుభవార్తలు ఏంటి అంటే కనుక ఈ కుంభరాశి వారికి మొదటి శుభవార్త ఏంటి అంటే బంగారం కొనబోతున్నారు. అవునండి, మీ దగ్గర సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఒక నిర్ణయం ఇది చాలా రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నారు, బంగారం కొనాలా వద్దా, కొంటే మనం ఆ అంటే దాన్ని ఆ లాకర్లో పెట్టుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం ఏముంటుంది, మళ్ళీ కొనకపోతే మనం ఫ్యూచర్లో కొనలేమేమో, రేట్లు బాగా పెరిగిపోతున్నాయి, ఈ సేవింగ్స్ కూడా చాలవు, అంత డబ్బు అప్పుడు ఎక్కడి నుంచి తెస్తాము, ఇది పెట్టుకుంటే మనకు అవసరానికి ఉపయోగపడుతుంది కదా, ఇది అవసరానికి ఉపయోగించుకునే వస్తువు కదా అని ఇలా ఒకటికి పదిసార్లు కుంభరాశి వారు ప్రతి విషయంలో కూడా అంతేనండి, బాగా క్యాలిక్యులేట్ చేస్తారు. వారి తెలివికి వారే సాటనమాట. ఏదైనా ఒకటి చెయ్యాలి అంటే దాన్ని పది రకాలుగా పంచుతారు. ఆలోచనని పది రకాలుగా పంచి ఆలోచన ఎలా చేస్తే ఇది సక్సెస్ అవుతుంది, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, దీనివల్ల ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, ఇది ఉపయోగమా భవిష్యత్తులో, ఇదేమన్నా అనర్థం జరుగుతుందా, నష్టపడ నష్టపోతామా మనం ఏమన్నా, ఇలా పది రకాలుగా ఆలోచిస్తారనమాట. ఒకటికి పదిసార్లు ఆలోచించి పది రకాలుగా ఆలోచించుకొని చేస్తారనమాట. ఏ పనైనా కానీ వీరి కొ వీరి తెలివికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కాబట్టి ఇలా ఆలోచించుకొని మీరు ఖచ్చితంగా గోల్డ్ కొనాలి అనే నిర్ణయానికి వస్తారు. ఈ ఉగాది లోపు కానీ ఉగాది వెళ్ళిన తర్వాత కానీ ఖచ్చితంగా గోల్డ్ని అయితే పర్చేస్ చేస్తారనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీరు ఈ సంవత్సరంలో మీ గృహ మార్పిడి అనేది జరుగుతుంది మీకు. అంటే స్థల మార్పిడి, మీరు ఉంటున్న ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి వెళ్ళడం, లేదా వేరే ఇంటికి రెంట్కి వెళ్ళడం, లేదా సొంత ఇంటికి వెళ్ళడం, లేదా ఊరు అనేది చేంజ్ అవ్వటం, ఏదైనా కానీ మీకు గృహ మార్పిడి అనేది జరుగుతుంది. దానివల్ల మీకు మనశ్శాంతి వస్తుంది, ప్రశాంతత పెరుగుతుంది, ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఆ కొత్త స్థానం మీకు బాగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఇదైతే పక్కాగా జరుగుతుంది. గోల్డ్ కొనడం ఒకటి, ఈ గృహ మార్పిడి ఒకటి, రెండు కూడా మీకు బ్రహ్మాండకరమైన శుభవార్తలండి, చాలా చక్కగా జరుగుతాయి. ఇక కుంభరాశి వారు ప్రత్యేకించి ఎదుటి వారితో ఏది కూడా చెప్పకండి. మీ పర్సనల్ విషయాలు ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇందాక నేను చెప్పాను జనమంతా కూడా స్వార్థంతో కుళ్ళుతో నిండిపోయారు అని చెప్పి. ఒకరితో మీ యొక్క సమస్యలు చెప్పుకోవడం వల్ల ఏదన్నా ఒరిగేది, కరిగేది, తరిగేది ఏదన్నా ఉందా చెప్పండి? ఏది ఉండదనమాట. కాబట్టి మీరు అలుసైపోతారు. వాళ్ళు వెళ్ళి నలుగురు ముందు మిమ్మల్ని పలచన చేస్తారు, అంతకు మించి ఇంకేది జరగదు. కాబట్టి మీ పర్సనల్ విషయాలు ఎదుటి వారికి చెప్పకుండా ఉంటేనే మంచిది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ కూడా ఈ మూడు రోజులు అనేది చాలా అనుకూలంగా ఉందండి. మీరు ఏదన్నా కానీ ఒప్పించి ఇంట్లో మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మీకు చాలా అనుకూలంగా ఉంది. ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత వచ్చేసేసి ఒప్పించకుండా చేసుకుంటే మీకు ఫ్యూచర్లో కొన్ని పరిణామాలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయం కూడా ఆలోచించుకొని చేయండి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా శుభప్రదంగా ఉందండి. ఈ మూడు రోజులు కూడా విద్యార్థులకు ఇప్పుడు పరీక్షలు జరిగే సమయం కాబట్టి పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. తల్లిదండ్రులు గర్వపడేలా చేస్తారన్నమాట. విద్యార్థులకు చాలా బాగుంది. ఇక కుంభరాశి వారి యొక్క తల్లిదండ్రులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ మూడు రోజుల ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో కూడా చాలా అనుకూలత బాగా ఉందన్నమాట.
చాలా చక్కగా ఉంటుందండి ఈ మూడు రోజులు, ఎందులోనైనా కానీ చాలా చక్కగా ఉంటుంది. చూశారు కదా మరి కుంభరాశి వారికి ఈ మూడు రోజులు ఏ విధంగా ఉంటుంది, వినబోయిన బ్రహ్మాండకరమైన శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.